మైక్ బాగలేదు. మనోడు మంచిగానే వేసిండు, టెంట్ బాగా వేసిండు, కార్పెట్ వేసిండు, చైర్స్ వేసిండు, కానీ మైక్ దగ్గర వీక్ ఉన్నది. ఎవడాడు మైక్? నా గొంతు పెద్దదని కాదు, మిగతా వాళ్ళు మాట్లాడింది కూడా వినాలి కదండి. ఎందుకంటే ఏదైనా చెవు దానికో వచ్చి మంచిగా కనిపిస్తేనే వాడు ఇంటి దానికా పోతాడు, అరే బాగా మాట్లాడిండ్రా అని అంటాడు. మనం మాట్లాడింది వానికి వినకపోతే వాడు నిద్రపోతాడు, తింటి ఏం మాట్లాడి నాకు వినలేదు అని పక్కన అడగవచ్చు. ఏదైనా మా మిత్రుడు ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా నరేందర్ గారు, కృష్ణ గారు, వినయ్ కుమార్ గారు, వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున కుల సంఘాలు, ముఖ్యంగా బీసీ సంఘాలు, ఒకప్పుడు ఆర్ కృష్ణయ్య గారు ముందు అంజలో ఉండే, ఏది ఫీజు రియంబర్స్మెంట్ అని, హాస్టల్ పెట్టుమని, పిల్లల చదువు పెట్టుమని, ఇవన్నీ ఆయన ఆలోచన. నాకు ఒకసారి అవకాశం వచ్చింది కేంద్రంలో. ఆనాడు ఏది పార్లమెంట్ మెంబర్గా, ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా ఆ పని చేయకముందు కూడా తెలంగాణలో ఆనాడు ఉన్నటువంటి పివి నరసింహారావు గారు కేంద్రంలో ముఖ్య ప్రధానమంత్రి ఉన్నప్పుడు, అరే హనుమంత్ నువ్వు తప్పనిసరిగా బీసీ మీటింగ్ పెట్టంటే సూర్యాపేటలో పెడితే అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి గారు కొద్దిగా వ్యతిరేకంగా మాట్లాడు. నేను పెట్టి తీరుతానే అన్న, పెట్టినా లేదా? ఆ తర్వాత వరంగల్లో కూడా పెట్టాం. ఆ తర్వాతనే రాజశేఖర రెడ్డికి అవకాశం వచ్చింది. ఎందుకంటే అప్పుడు మార్పు కోరిండ్రు ప్రజలు. టీడీపీని వదిలేయాలన్న ఆలోచనతో ఖర్చు కూడా పెద్ద పెట్టలేదు నేను. 90 లక్షలల్లో 6 లక్షల మంది వచ్చిండ్రు. అంటే అప్పుడు ఊపు వచ్చింది. ప్రజల్లో మార్పు వచ్చినప్పుడే కదా ఉద్యమం వచ్చేది. ఆ మార్పు ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుంది అంటే ఎక్కడ చూసినా, పొద్దున పేపర్లో చూసినా అది ముషీరాబాద్ చూడు, లేకుంటే ఖైరతాబాద్ చూడు, లేకుంటే ఈ జిల్లాలలో చూడు, ఎక్కడ చూడు బీసీ సంఘాలు మీటింగ్లు పెడుతున్నాయా లేదా? అంటే ఇది మార్పు. ప్రజలు మార్పు కోరుతునే సమయంలో ముఖ్యంగా ఇందిరాగాంధీ ఉన్నప్పుడు భూ సంస్కరణ అమలు చేసింది, దున్నేవాడికి భూమి ఇచ్చింది, బ్యాంకు నేషనలైజ్ చేసింది. మొరార్జీ దేశాయ్ అన్నాడు, ఎట్టి పరిస్థితులలో ఈ బ్యాంకు నేషనలైజ్ చేయొద్దన్నది. ఇందిరాగాంధీ అన్నది నథింగ్ డూయింగ్, ప్రతి పేదవాని కడప దగ్గరికి బ్యాంకు పోవాలన్నది. ఆ తర్వాతనే ఈనాడు ఇందిరాగాంధీ చనిపోయినా ఏ గ్రామంలో పోయినా ఏ పల్లెటూరులో పోయినా ఇందిరాగాంధీని గుర్తించు. అంటే అగ్రకులాలలో కూడా పేదవారి గురించి ఆలోచన ఉన్నది అనేది అర్థమవుతుంది. అదే ఆలోచనతో ఇవాళ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మ్యారథాన్, నేను అనుకుంటా మ్యారథాన్ వాక్ చేసినోడు ఈ దేశంలో ఎవరు లేరు. 4500 కిలోమీటర్లు పెట్టడం జరిగింది, నడవడం జరిగింది. దాంట్లో మార్పు కూడా వచ్చింది. వస్తలేదా మీకు? ఇట్లా అంటున్నారు. ఇన్ని వస్తుందా లేదా బాబు? మరి ఇట్లా అంటే నన్ను అన్నట్ట, మైక్ నన్ను అన్నట్ట. నా ఉద్దేశంలో ఆ మార్పు తర్వాతనే ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ప్రజలు ఆలోచన చేశారు, అరే ఈసారి తప్పనిసరిగా బీసీల గురించి ఆలోచన చేసి ఒక వ్యక్తి వచ్చిండు, ఆయన నేను రాహుల్ గాంధీ అన్నారు. ఇక్కడ గెలిపియడం జరిగింది. కానీ ఆ గెలిపియకుంటే ముందు మేము 10 జిల్లాలు తిరిగినా, ఎందుకంటే ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా ఆ రోజులలో ఎప్పుడైతే బీసీ ఎంపీసీల కన్వీనర్గా ఫస్ట్ టైం 22 మంది వచ్చిండ్రు, అంచెలంచెలుగా 84 మంది కావడం జరిగింది. ఎందుకంటే ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎస్సీ ఎస్టీ ఓబీసీలు ఎక్కువ ఉంటారు, అగ్రకులాల వాళ్ళు 10% ఉంటే ఎక్కువ. అదే రాహుల్ గాంధీ అన్నాడు, 90% మందికి అన్యాయం జరుగుతున్నది, 10% ఎంజాయ్ చేస్తున్నారని పార్లమెంట్ లోపల చెప్పిండు, పార్లమెంట్ బయట చెప్పిండు. దానితోటి ప్రజలందరికీ ఒక ఆశ కలిగింది. దాన్ని పూర్తి చేయడానికి కన్యాకుమారి నుంచి కశ్మీర్కి వచ్చిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఒడ్లలో కలిసిండ్రు, సాగలలో కలిసి అందరూ నిరుపేదలైనటువంటి ప్రతి వారిని కలవడం, వాళ్ళ బాధ విన్న తర్వాత we come to the power, will conduct caste wise census అన్నాడు. ఈ దేశంలో ఎవడు అనలే ఇప్పటిదాకా. నరేంద్ర మోడీ 10 ఏళ్ళు ఉన్నాడు. Really I'm appreciating, 10 years ఉన్నావు. కానీ ఈయన ఏమన్నాడు? జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. ఎంత జనం ఉన్నారో వారికి సమానంగా వారి ప్రాతినిధ్యం ఉండాలన్నాడు. అదే తర్వాత రాష్ట్రంలో 10 జిల్లాలు తిరిగిన తర్వాత అదే సిద్ధరామయ్యను, అదే రేవంత్ రెడ్డి గారు యాజ్ పిసిసి ప్రెసిడెంట్గా ఏది కామారెడ్డిలో బహిరంగ సభలో ఏది 42% రిజర్వేషన్ అన్నాడు. దాన్ని అమలు చేయడానికి పూర్తి ప్రయత్నం చేశాడు, కమిటీ వేశాడు, 150 కోట్లు శాంక్షన్ చేశాడు. అందరి సలహాలు తీసుకుని ఇంకా సరిపోదన్నాడు. దానికి కూడా 10 రోజుల్లో 15 రోజులు ఎక్స్టెండ్ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు నా ఉద్దేశం ఒకటే, మనం పాత రికార్డుగా వద్దురా బాబు, ఇప్పుడు ఏం రికార్డు ఉంది దాని మీదే పోదాం. ఒక ఆయన అంటాడు మనం పార్టీ పెడితే ఏడున్నాయి రాబోయ్ పైసలు, చాలా మంది చెప్తారు పార్టీ పెట్టాలని. పార్టీ పెట్టేటోడు నిజంగా చెప్పాలన్నా జయశంకర్ సంగతి నేను చెప్తా. జయశంకర్ గారు నేను ఫోన్ చేస్తున్నాం, ఎవరు మన కేంద్రంలో మించి ఉన్నప్పుడు ఎవరు కె చంద్రశేఖరరావు భోజనం చేసేటప్పుడు ఆయన జర స్పీడ్గా ఉంటాడు భోజనం అప్పుడు, తెలుసు కదా, ఇక నేను మిగతా చెప్పను. నేను చేసేటప్పుడు మన జయశంకర్ గారిని ఒక అనరాని అంటే పెద్ద ఆయన అని అనుకోకుండా మా ఆలోచనలో మా తిట్టేసిండు. నాకు కోపం వచ్చింది, ఏమరా వీడు అగ్రకులాలు మా బీసీని తిడతాడని నేను సీరియస్ అయినా. ఆయన కళ్ళ ఇషారా చేసి ఊరుకోమన్నాడు. నేను ఆయన ఏది రెస్ట్ రూమ్లో పోయిండు. నేను అన్నా, ఏమన్నా జయశంకర్ అన్నాను, ఇంత పెద్దోని ఈడేంది మాట్లాడిండంటే, తమ్ముడు ఇది ఒక్కటే చూసినవురా నాయన, నేను ఇటువంటి బాధ ఎప్పుడో పడుతున్నా, కానీ నాకేం కావాలి, తెలంగాణ కావాలి, పైసలు నా దగ్గర లేవు కనుక మంచో చెడ్డో అని ఎంబడి ఉన్నాను. అంటే మన దగ్గర ఏడున్నాయిరా భయ్ డబ్బులు, పార్టీ పెట్టాలంటే ఊకే కాదయా, ఎవరు చూడు ఇవాళ రేపు కొత్త ఆలోచన. మొన్న కూడా మీటింగ్లో మనం పార్టీ, నువ్వే అన్నావు కదా, వీడు వీడు అన్నాడు, అరే నువ్వు అన్నావా లేదా అన్నాడు. అరే నేనన్నా ఇది పార్టీ పెడితే ఎరికెళ్ళి అవుతుందిరా బాబు, మన ముసలోళ్ళు అయిపోతారు, మన అక్క చెల్లెళ్ళ పిల్లలు అవుతారు, వాళ్ళు కూడా ముసలోళ్ళు అయిపోతారు. ఇక నేను చెప్పిన దాని తర్వాత నీతో పర్సనల్ కలుస్తా, నీకు చాలా విషయాలు చెప్తా. ఎందుకంటే అన్నీ నేను చెప్తే ఏముంటుందంటే పేపర్ వాళ్ళు అదే రాసేస్తారు ఈ అమ్మ పంచాయతీ, అందుగురించి నీతో మాట్లాడతా. కానీ దీనికి ఏంటంటే ఒక అవకాశం వచ్చిందా, ఇందిరాగాంధీ మనుమడుగా ఒక మంచి మాట చెప్పాడు, దాన్ని మనం ఎట్లా అమలు చేసుకోవాలని చూడాలి. ఎందుకంటే ఈ opposition leader in parliament, దాని గురించి ప్రయత్నం చేయండి రా బాబు. ఇవన్నీ వద్దు, మనం అది చేద్దాం ఇది చేద్దాం అది చేద్దాం ఇవన్నీ. మూమెంట్ వచ్చింది ఇవాళ ప్రజలలో. ఇప్పుడు తెలంగాణ మూమెంట్ ఏ విధంగా వచ్చిందో 1969లో అదే మూమెంట్ ఇంకా నడుస్తూనే ఉండదు కాబట్టి కేసీఆర్కి అవకాశం వచ్చింది. ఆయన గొప్పతనం కాదు, ప్రజలందరూ తెలంగాణ కోరుకున్నారు, ఆయన ఒక అడుగు ముందుకేసిండు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయిండు. పర్వాలేదు, ఇది కూడా అలాగనే తెలంగాణ మూమెంట్లో ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా ఇది నా కర్తవ్యము, నేను తప్పనిసరిగా తెలంగాణలో బీసీ కులగణన జరిగింది, బీసీలకు న్యాయం జరగాలి. స్వాతంత్రం వచ్చి 76 ఏళ్ళైనా కుల వృత్తులలో అట్లనే ఉంటున్నారు. ఇప్పటికి కూడా కొందరు అసెంబ్లీ చూడలే, కౌన్సిలర్ చూడలే, వాళ్ళందరినీ కూడా మనం పైకి తేవాలంటే మనలో కొంత ఏది పెద్దతనం ఉండాలి. మొన్న కూడా జరిగింది, మా పిసిసి ప్రెసిడెంట్ ఎవరని అడిగిండ్రయ్యా, నన్ను కూడా వచ్చి అడిగిండ్రు. నేను పెద్ద రాష్ట్రానికి నుండి పిసిసి ప్రెసిడెంట్. నా అదృష్టం చూడు, మా అయ్య లేడు, మా మామ లేడు, మా బావ లేడు రాజకీయంలో. నేను చిన్న కుటుంబంలో పుట్టినా, కానీ సంజయ్ గాంధీ గుర్తుపట్టిండు, టాలెంట్ని గుర్తుపట్టి నన్ను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిండు, ఎమ్మెల్సీ చేసిండు. వచ్చినటువంటి రాజీవ్ గాంధీ గారు ఇవాళ నన్ను అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రి దానిక తోలుకపోయినా లేదా, పిసిసి ప్రెసిడెంట్ ఇమీడియట్ గా చెన్నారెడ్డి దిగంగా నాకు అవకాశం వచ్చింది.
ఇక నేను పాత సంగతి చెప్తే కొందరు బాధపడతారు. అయిపోయింది, అయిపోయింది రా, ఇక పాతది రిపీట్ చేసి మళ్ళా మళ్ళా కొట్లాడితే హనుమంతన్న లేని కొట్లాట పెట్టిండు అంటారు. జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడు ఉద్యమం వచ్చింది. ఎవడన్నా కానీ, నేను ఫుట్బాల్ ప్లేయర్, ఒక్కడే కొట్టాడు. ఇప్పుడు క్రికెట్ లేని ఒకడు సెంచరీ కొడితే గెలిచిపోతాం, ఒకడు కొట్టినా కొట్టిపోతాం. ఈడ సెంచరీ లేదురా బాబు, ఎవరికి ఛాన్స్ వస్తే గోల్ కొట్టాలి. కనుక దయచేసి నేను అనేది ఏంది, ఈ మూవ్మెంట్ కొనసాగాలి. మొన్న పిసిసి ప్రెసిడెంట్ కూడా నాకు అవకాశం వచ్చింది, పెద్ద రాష్ట్రానికి ఉన్నా, కానీ నేను కింద నిలబడితే ముగ్గురం అయిపోతాం. నేను, మధు యాష్కి, మహేష్ కుమార్ గౌడ్, హనుమంతన్న మూడు అయితే అగ్రకులాలు ఆచార్య వీళ్ళు ముగ్గురు ఒకటైనరా అని ఇంకొని తెస్తారు. నేను అన్న, నేను ఉండరా భయ్, నువ్వు ఉండన్నా. ఇది ఉండాలి స్పోర్ట్స్ మెన్ స్పిరిట్. బీసీలు అనేది ఆలోచన ఉన్నది కాబట్టి నేను మహేష్ కుమార్ చెప్పిన నేను ఫస్ట్ డే మీటింగ్లో, ఏ మహేష్ నీకు చేసినది అవన్నా అన్నాడు. ఎందుకంటే మనలో యూనిటీ లేదు కదా బాబు. అగ్రకులాలు యాదవ్ ముందు వంగనే ముదిరాజుని తెస్తారు, ముదిరాజు లాగానే ఒడ్డరోని తెస్తారు, లేకుంటే మున్నూరు తెస్తారు. అరే అనగానే నీడు తెల్లారి నుంచి తయారవుతాడు ఇట్లా. ఆ తర్వాత వీడు విషయోడే ఉండడు. కనుక ఇది రావద్దు. నేను ఆర్ కృష్ణయ్య గారిది ఒక కోరిక ఉన్నదా, ఆయన ఉన్నాడు ఉండొచ్చు బీజేపీలో, కానీ ఈ ఇష్యూలో I'm requesting you should also come forward, everybody should come forward. This is నీకు వచ్చింది, నువ్వు పేరు తెచ్చుకున్నావు, నిన్ను పిలిచి ఇచ్చిండ్రు రాజ్యసభ, నువ్వు పోలే. That's why they want you. కనుక నా ఉద్దేశంలో తప్పనిసరిగా ఒక అడుగు ముందుకేయాలని అడుగుతున్నా. ఎందుకంటున్నా అంటే మనం అందరం కలిసి, ఇప్పుడే అన్నారు మనం అందరం కలిసి ఉండాలని అందరు చెప్తున్నారు, మేము అందరం కలిసి ఉంటాం. కానీ ఢిల్లీ దానికి పోవాలి, అందరు ఎంపీలను కలవాలి, ఒక్కరితో సాధ్యమైనది కాదు. 9th షెడ్యూల్లోకి వెళ్ళి బయటికి రావాలంటే అన్ని రాజకీయ పార్టీలను కలవాలి, మనం ఉద్యమం చేయాలి, ప్రజలలో చెప్పాలి, "ఏయ్, నువ్వు నిలబడ్డావు అగ్రకులాలు నీ సంఖ్య ఎంతరా, మేము ఓట్లేస్తేనే నువ్వు గెలుస్తావు, కనుక మాకు పార్లమెంట్లో మద్దతు ఇవ్వాలి" అని చెప్తే అందరు ఇస్తారు. మొన్న జరగలే ఐఐటి ఐఐఎంలో, All India Institute of Medical Sciences లో రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేసింది. నేను అప్పుడు అన్నా, ఏమిరా ఇంతసేపు ట్రై చేస్తే మళ్ళీ సుప్రీంకోర్టు కొట్టేసింది, మన ఫ్యూచర్, మన పిల్లలు డాక్టర్ కాలేరా, ఐఐటిలో ఇంజనీర్లు కాలేరా అని ఆలోచన చేసి ఆనాడు ఉన్నటువంటి Arjun Singh, really I thanks to Arjun Singh, HRD minister చెప్పిన, sir, we should both will go to Sonia Gandhi. Ma'am, Supreme Court కొట్టేసింది, talent is not anybody's property, God has given to everybody అన్న. We come from the local language, Oriya, Telugu, Malayalam, Kannada, మేము చదువుతాం కానీ టాలెంట్ మా దగ్గర ఉన్నది, మాకు అవకాశాలు ఇవ్వాలన్నది, ఏం చేయాలన్నది సోనియా గాంధీకి రిక్వెస్ట్ చేసిన, అమ్మా మన్మోహన్ సింగ్ చెప్పండి, పార్లమెంట్లో బిల్లు పెడితే మాకు న్యాయం జరుగుతుంది. పెట్టింది, పాస్ అయిందా లేదా? ఇవాళ ఎంతో మంది పిల్లలు ఒక్కొక్కడు 1,40,000 సంపాదిస్తున్నాడు, డాక్టర్లు అవుతుండ్రు All India Institute of Medical Sciences లో. ఇది కూడా సాధిద్దాం రా బాబు, మనలో యూనిట్ ఇప్పుడు చేసిండు. అగ్ర కులాల వాడైనా రేవంత్ రెడ్డి ఎందుకు చేసిండు? రాహుల్ గాంధీ మీద చెప్పిండు కాబట్టి రాహుల్ గాంధీ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలన్నాడు. ఇక్కడ కూడా వాయిస్ పెరుగుతున్నది బీసీలది. 5, 10 జిల్లాలు తిరిగిన పెట్టిన ఆనాడు డిక్లేర్ కూడా చేసిండు. ఆనాడు ఒక మాట చెప్పిన, అయ్యా ఇప్పుడు ఒక ఆయన బడ్జెట్ గురించి చెప్పిండు, బడ్జెట్ తక్కువ ఉంది నిజమే, నేను కూడా ఒప్పుకుంటా. కానీ నేను అడిగిన ఈ బడ్జెట్ కూడా పెంచాలి, ఎందుకంటే మా జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నప్పుడు మా బడ్జెట్ కూడా పెరగాలనా లేదా? కనుక నా ఉద్దేశంలో ఇవన్నిటికంటే ఇప్పటిదాకా ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఆయన 23కు ఎలక్షన్ కమిషన్ అయిపోతుంది. రేవంత్ రెడ్డి దగ్గర పోదాం, పెద్ద ఎత్తున మీటింగ్ పెడదాం రా భయ్, రాజీ అందరు పెద్ద బహిరంగ సభ పెడదాం, అందరం కలుద్దాం. అయ్యా నీ మీద డిపెండ్ ఉన్నది, తప్పనిసరిగా కేంద్రంలో అందరు ఎంపీల ఇళ్లలో పోదాం, నువ్వు పోదాం, నేను పోదాం, అందరం పోదాం, అవసరం ఉంటే కాళ్ళు మొక్కుదాం. అరే భయ్ ఇది అవకాశం మాది ఇక జీవితంలో రాదు, ఇప్పుడు రాకపోతే ఎప్పుడు రాదు. ఇక్కడే ఆయన ఇంప్లిమెంట్ చేస్తాడా, ఇందులో ఏం దోకలేదు. 42% ఇస్తారు, కానీ దేశం మొత్తంలో కావాలంటే అన్ని పార్టీలు రావాలి. అందులో ఇప్పుడే మా మిత్రుడు వినయ్ కుమార్ గారు చెప్పిండు, ముస్లిం వాళ్ళు ఒకటే చెప్తారు, ये मजहब का पॉइंट है, मजहब का पॉइंट है तो तू क्यों दिया रे भाई परसों? ఏది రంజాన్ పండుగకి ఇచ్చిండా లేదా? కిట్ ఇచ్చిండా? షర్ట్ షల్వార్ ఇచ్చిండు, ఏది పాలు ఇచ్చిండు, చక్కెర ఇచ్చిండు. ఎందుకు उसमें भी गरीब है बोल के दिया ना रे भाई, फिर इसमें क्या कहीं को तू అడగ మారరా అంటే వాళ్ళ ఉద్దేశం ఒకటేనండి, వాళ్ళు మార్పు రాదు. మాకు కృష్ణన్న ఉన్నాడు, ఆయన పిలిస్తే ఈయన పోయిండు, కానీ ఈయనకి ఇష్టం లేదు పోయిండు. సరే ఏదైనా నా ఉద్దేశంలో ఇవాళ నా ఉద్దేశంలో ఒకటే కోరిక రా బాబు, మనం అందరం కలుద్దాం. ఎట్టి పరిస్థితులలో దేశంలో ఉన్న అందరు ఎంపీల దగ్గరకు వస్తా, నాకు I got all the information. అందరు రాష్ట్రాలలో నేను తిరిగిన, గతంలో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. శరద్ పవార్, అదేవిధంగా ఎవరు లాలూ ప్రసాద్ యాదవ్, మమతా బెనర్జీ కూడా సపోర్ట్ చేసిందా లేదా? ఇంతమంది చేస్తేనే కదా బిల్ పాస్ అయింది. ఇవాళ మనకు ఎంతమంది పిల్లలు చదువుతున్నారు? ఇది ఒక అవకాశం. రాహుల్ గాంధీ ఇచ్చిన దాని మీద ఈడ ఇంప్లిమెంట్ అయింది. అదే విధంగా అదే జోరులో మనం పెద్ద బహిరంగ సభ పెట్టి ఢిల్లీకి మనం పోయినాము. కొంతమందే కొన్ని సంఘాలే వచ్చినాయి. నేను నిజం చెప్తున్నా, అందరు రావాలి. Everybody come and everybody will solve this problem అనేది నా ఉద్దేశం. మనం సాల్వ్ చేసుకోకపోతే ఈసారి కాకపోతే ఎప్పుడు కాదా.
ఏం కృష్ణ, నా ధర్మంగా చెప్తున్నా, ఇన్నేళ్ల నుంచి కొట్లాడుతున్నావు నువ్వు. నువ్వు ఏది బీసీ అనగానే are Krishna అంటారు. తర్వాత నన్ను హనుమంతన్న పెద్దోడు అంటాడు, ఎందుకంటే నేను ఢిల్లీలో చేసిన కానీ పెద్దోడు అయిపోయినా. కానీ నీకు అవకాశం ఉన్నది తప్పనిసరిగా. అదే ఎంతో మంది పార్టీలు ఇడిచిపెట్టి పోతుంటే నువ్వేందా, నేను పిలుస్తా పోయినావు. నువ్వు సమాజం గురించి పోతున్నావు, పేదవారి గురించి పోతున్నావు, నీ హక్కుల గురించి పోతున్నావు. 76 ఏళ్ళు అయింది స్వాతంత్రం వచ్చి, దాని గురించి నువ్వు ముందడుగు వేయి. నేను గర్వంగా చెప్తున్నా, you will be the history అవుతావు. మహాత్మా జ్యోతిరావు పూలే ఎవడని గుర్తుపట్టినాడు రా బాబు? ఆయన ఎప్పుడు 18th సెంచరీలో చదువుకుంటేనే భవిష్యత్తు అన్నాడు. అంతటితో ఆగలే, సావిత్రి పూలే తోటి కూడా స్కూల్ పెట్టించిండు. అదే ఆలోచనతో బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్ అంబేద్కర్ గారు చదువుకున్నాడు, బ్యారిస్టర్ అయిండు, ఈ దేశానికి రాజ్యాంగం రాసిండు. ఎవరైనా ఇస్తారా అవకాశం? కానీ తెలుసుకున్నాడు. మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా గారు కడుపు కాలిన వాడు, పేదరికంలోకే వచ్చిన వాడే రాజ్యాంగం రాస్తాడు, రాశాడు. ఇలా రాజ్యాంగం మీద కూడా డేంజర్ అయిపోయింది. రాజ్యాంగాన్ని మార్చాలని పోయి ఇవాళ ఇన్ని సమస్యలు ఉంటే ఇప్పుడు ఒక సమస్య అంటాడు, లేకుంటే ముగ్గురు పెళ్లిళ్ళు చేసుకోవద్దు అనేది అది తీసుకొస్తాడు, 370ది. అరే ఇది తీసుకోరా బాబు, పేరు ఉంటుంది. నరేంద్ర మోడీ నువ్వు చేయలేవు, ఎందుకంటే నీ హెడ్ ఆఫీస్ ఏడా నాగ్పూర్. మోహన్ భగవత్ ఏమన్నాడు తెలుసా? హిందుస్థాన్ కి ఆజాదీ, హిందుస్థాన్ కి ఆజాదీ అయోధ్య మే రామ్ మందిర్ బన్నే కే బాద్ అంటే ఏం చెప్పాలి రా భయ్? చిన్నపిల్లలు అడుగుతున్నారు, తాత ఇది నిజమేనా, నువ్వు చెప్పు బేటీ అంటే, నో నో తాత, 1947 15th August అంటున్నారు పిల్లలు. వీడేమో కొత్త కథ చెప్తున్నాడు. ఇక అమిత్ షా ఆయన ఏది మాట్లాడతాడు అంటే 6 సార్లు అన్నాడు, అంబేద్కర్ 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 అంబేద్కర్. ఆరో సారికి ఏ మజాక్ హో గయా అంటాడు. మజాక్ అరే భయ్, దేవుడు రా మాకు, నీకు దేవుడు కాకపోతే మా అందరికీ దేవుడు. పేదవారి గురించి ఆలోచన చేసేవాడు ఆవిడ దేవుడు. కనుక ఆ దేవుని కూడా అవమానం చేసిండు. ఇప్పటిదాకా ఒక్కసారన్నా సారీ చెప్పిండా? నరేంద్ర మోడీ చెప్పించిండా? అంబేద్కర్కి అవమానం అరే బాబు. ఇవాళ మరి కిషన్ రెడ్డి గారు నా మిత్రుడే. మొన్న నేను చూసిన ఒక దినం ముందు 13 నాడు వాడు బకెట్ తోటి వస్తున్నాడు, సాఫ్ చేస్తున్నాడు. ఇవాళ సాఫ్ చేస్తే ఏం లాభం రా బాబు? అసలు అపాలజీ చెప్పి అసలు అనొద్దు. ఆయన ఏం తప్పు చేసిండు అంబేద్కర్ అంటావురా బాబు? దేశానికి రాజ్యాంగం రాసి సంవిధానం పెట్టినోనికి అబద్ధం చెప్తావు. నిజంగా నేను కింద పార్లమెంట్ ఉంటే నేను పార్లమెంట్లో అడుగు పెట్టకపోతే చెప్తా, ఏది అమిత్ షా మాఫీ నహీ మాంగా మై అందర్ నహీ ఆతా. దాన్ని కల్మషం చేసినావు. ఏదైతే పార్లమెంట్ ఉందో అది కాన్స్టిట్యూషన్ లెవెల్, కాన్స్టిట్యూషన్ లోపల ఉండి ఒక హోమ్ మినిస్టర్ మాట్లాడడం అంత దుర్మార్గం నేనైతే చూడలేదు. ఇక వాడు స్వాతంత్రమే. షహీద్ భగత్ సింగ్ ఏమైండ్రా బాబు? ఎంతో మంది జైలు పోలే. మీరు పోయి ఆఖరికి స్వాతంత్రాన్ని కూడా అవమానం చేస్తున్నారు భయ్. వా, ఏం బీజేపీ రా భయ్, ఇది కొత్తగా వచ్చినట్టుంది. ఆర్ఎస్ఎస్ ఆలోచనలో మార్పు లేదు. ఏమన్నా అనుకోని కిషన్ అన్న ఉన్నాడు ఇక్కడ, నేను మొత్తం చెప్పేస్తా, వాళ్ళు హిందూ దేశం చేయాలనే ఆలోచనని. అది కాదు, ఇది సెక్యులర్ దేశం. హిందూ, ముస్లిం, సిక్ ఎక్కడ పోతాడో పోయేటోడు ఎప్పుడు పోయిండు పాకిస్తాన్లో ముస్లిం దేశం అని పోయిండ్రు. ఉన్నోళ్ళని ఎందుకు ఎలగొడతారు నాయన నీ పార్టీ గురించి, నీ పదవుల గురించి? కనుక నా ఉద్దేశంలో రాహుల్ గాంధీ గారు ఒక దిక్సూచి ఉన్నాడు కాబట్టి, రేవంత్ రెడ్డి ఇక్కడ జరిపిండు కాబట్టి మనం తప్పనిసరిగా ఆయన గట్టిగా పట్టుకుందాం, మన స్ట్రెంత్ అంతా చూపిద్దాం. ఏం పెద్ద బహిరంగ సభ పెడదాం, 5-10 లక్షలు ఇంతకుముందు పెట్టలే, వరంగల్ పెడితే 6 లక్షలు వచ్చిండ్రు. ఇది మార్పు కొడుతున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కడు వస్తాడు. ఇంతకుముందు ఏదైనా మీటింగ్ పెడితే ఇన్నోవా పెట్టాలి, లేకుంటే బస్సు పెట్టాలి, ఏసీదని. ఇప్పుడు ఎప్పుడు వస్తారు? ఈ మీటింగ్ పెట్టి ఎవరి దాడే వస్తాడా లేదా? ధర్మంగా చెప్పు. మీటింగ్ పెడితే ప్రతి కులాలు, ప్రతి సంఘాలు వస్తాయి. దీన్ని పెడితే ఆయన కూడా ఆలోచన, సరే వీళ్ళందరూ ఒకటైనరు, ఇక మనం వెనక పోతే మన దుకాణం బంద్, ఆయన కూడా వస్తాడు, ఆయన కూడా ఢిల్లీలో అందరితో మాట్లాడతాడు. అప్పుడు రాహుల్ గాంధీ కూడా జోష్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అదే జోష్ తోటి ఇవాళ ఏమంటుండు, గుజరాత్ పై కాంగ్రెస్ లాతు అంటుండా లేదా? ఏ గుజరాత్ సే షురు హువా యా గుజరాత్ కు ఎండ్ కర్తున్నాడు. ఆయన అంత పట్టుదలతో ఉన్నాడు. మిగతా మిత్రులందరికీ నా కోరిక, వేరే ఇష్యూస్ మాట్లాడకూడదు, ఒక లైన్ తీసుకుందాం, ఈ లైన్లోనే నడుద్దాం. సక్సెస్ అవుతుందా కాదా అప్పుడు నా గల్ల పట్టుకోండి. నేనైతే సక్సెస్ చేయడానికి శాయశక్తులా కృషి చేస్తాను. ఎందుకంటున్నంటే ఎవరికి చెప్పినా ఏడ మూల పోయినా పెళ్లిలో పోయినా అన్న ఎన్నడుంది మీటింగ్ బీసీలది అంటారు పూర్వం. పురియమ్మ ఏడ చూడు బీసీ. ఇది ఒక మూమెంట్ వచ్చింది, తెలంగాణ మూమెంట్ లెక్క వచ్చింది, దీన్ని మనం వాడుకుందాం అనేది నా ఉద్దేశం. ఏదైనా అందరం కలుద్దాం. ఆయన వస్తాడు 23 జపాన్ పోయిండు, వచ్చినాక పెద్ద ఎత్తున ఆయన పర్మిషన్, అయ్యా నువ్వు రావాలి, 10 మందిలో చెప్పాలి ఏం చేస్తావు, ఎందుకంటే ప్రజలు నీ మీద నమ్మిక మీద ఉండి నిన్ను గెలిపించిండ్రు, నువ్వు ముఖ్యమంత్రి అయినావు, మా సంగతి కూడా చూడని మాట్లాడేదానికి అవకాశం ఇవ్వమని కోరుతూ మళ్ళొకసారి ఆర్ కృష్ణయ్య గారు కూడా తప్పనిసరిగా మా ఎంబడి వస్తాడని నా గట్టి నమ్మిక ఉన్నది. ఎందుకంటే ఆయన అంతలో ఆయన ఓలే, వాళ్ళకు అవసరం ఉంది. మా కృష్ణయ్యని తీసుకుపోయారు, కానీ కృష్ణయ్య లోపల మాత్రం బాధ ఉన్నది. అమ్మ నేను ఊరికే పోతు కదా అని. అది ఏమున్నదో నేను చెప్పగాని మా ఎంబడి వస్తే మేమందరం సంతోషపడతామని కోరుతున్నా. మనం కలుద్దాం, రేవంత్ రెడ్డిని ఒప్పిద్దాం. రేవంత్ రెడ్డి ఆల్రెడీ డిక్లేర్ చేసిన ఆయనే అన్నాడు కదా, కిషన్ రెడ్డి గారు వస్తే ప్రధానమంత్రి. అదే అందరం కలిసిపోతే కిషన్ రెడ్డి ఎంత కలవడా?
ఎట్లా కలవాలి? ప్రధానమంత్రి పోతే ప్రధానమంత్రి ఇంటి ముందే కూర్చున్నాం. 10 లక్షల మంది ఇక్కడ తాడో పేడో తెలుస్తుంది. అన్ని రాష్ట్రాలు తిరుగుతా. కృష్ణయ్యకు ఉన్నది, ఆయనకున్నది, వేరే వాళ్ళకు కూడా ఉన్నది. అందరం కలుద్దాం, ఇది సాధించుకుందాం. మన కులగణ జరిగింది, మనకు జరిగినటువంటి వాళ్ళే చెప్తున్నారు కదా, కులగణలో 56% అన్నారా లేదా? మనం 60 అంటున్న వాళ్ళు 56 అన్నారు కదా, 42 ఇస్తున్నారు. ఇక ఫ్యూచర్లో పెరుగుతుంది. రేపు మా అక్కలు కూడా అవుతారు జిల్లా పరిషత్.